ఈ వీడియోలో మనము TET సిలబస్కు అనుగుణంగా ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి ఈరోజు మనం ప్రాక్టీస్ చేయబోయేటువంటి అంశం ఏంటిదంటే error identification within a sentence అనేటువంటి టాపిక్ మీద బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. బిట్స్ ప్రాక్టీస్ మాత్రమే కాకుండా అసలు అందులో ఎర్రర్ ఏముంది, ఎటువంటి బిట్స్ మనకు TETలో వస్తుంటాయి, ఎర్రర్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, అదేవిధంగా ఆ ఎర్రర్ను ఎలా కరెక్ట్ చేయాలి అనేటువంటి అంశాలన్నిటిని కూడా నేర్చుకోబోతున్నాము. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇప్పుడు ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేద్దాము. మనకు ఎగ్జామ్లో ఇగో ఈ విధంగా సెంటెన్స్ ఇస్తాడు. సెంటెన్స్ ఇచ్చి అందులో మనం ఎర్రర్ ఎక్కడుందనేది ఐడెంటిఫై చేయాలి. సో ఇక్కడ ఇచ్చినటువంటి మొదటి సెంటెన్స్ వచ్చేసి ఏంటిదంటే he don't know the answer. He don't know the answer. ఇది చూడంగానే మనకు దాదాపు అంతా కరెక్టే ఉంది కదా అని అనుకుంటాం, కానీ అందులో మిస్టేక్ ఉంటుంది. ఆ మిస్టేక్ ఏంటిదండి ఫైండ్ అవుట్ చేయాలి. ఓకే, సో ఒకసారి గమనించండి. ఇక్కడ ఈ సెంటెన్స్లో he don't know అంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా రాంగ్ ఉందా, the answer ఇక్కడ రాంగ్ ఉందా? ఓకే, ఇది సి బిట్ వదిలేసేయండి. నో ఎర్రర్ అంటే ఎర్రర్ ఏమీ లేదా, అంటే ఎర్రర్ లేకుండా ఉండదు, ఉంటుంది ఎర్రర్. సో అదేమిటనేది చూద్దాం. కొన్ని బిట్స్లలో ఎర్రర్ లేకుండా కూడా ఇస్తాడు, అప్పుడు మనం నో ఎర్రర్స్ తోటి చేయాలి. సో ఇక్కడ ఉన్నటువంటి ఎర్రర్ ఏంటిదంటే he don't know the answer ఉంది కదా. సో ఇక్కడ ఉన్నటువంటి ఎర్రర్ ఏంటిదంటే గమనించండి, ఇక్కడ హీ ఉన్నది అంటే థర్డ్ పర్సన్ సింగులర్ అది. ఓకే, థర్డ్ పర్సన్ సింగులర్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇది ఏం వాడాలంటే డస్ అనేటువంటిది వాడాలి. సో ఇక్కడ నాట్ ఉంది కాబట్టి డజంట్ అనేటువంటిది వాడాలి. ఇక్కడ ఆన్సర్ చూడండి, he third person singular, so doesn't అనేటువంటిది రాయవలసి ఉంటుంది. సో నేను ఎక్స్ప్లెనేషన్ ప్రతి బిట్టుకి ఇచ్చాను ఎందుకు కరెక్ట్ అనేటువంటిది, సో మీరు అక్కడ చూసి నేర్చుకోవచ్చు. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది, he don't know అనేటువంటిది ఇది రాంగ్. మరి కరెక్ట్ ఆన్సర్ ఏముంటుంది ఏమవుతుంది he doesn't know the answer అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో అది మనకి ఇక్కడ ఉన్నటువంటి ఎర్రర్. సో ఈ విధంగా బిట్స్ అనేటువంటిది ఇస్తాడు. ఇవి మనము ఎగ్జామ్లో ప్రాపర్గా చేయగలగాలి, కరెక్ట్గా చేయగలగాలి అంటే ఇటువంటి బిట్స్ తప్పకుండా ప్రాక్టీస్ చేసి ఉండాలి. సో నెక్స్ట్ బిట్కి వెళ్దాము.
Second sentence, each of the students have passed. Each of the students have passed. So ఇందులో ఎర్రర్ ఎక్కడుంది? Each of the student have passed. ఇందులో ఎర్రర్ను మనము ఇప్పుడు ఫైండ్ అవుట్ చేయవలసి ఉంటుంది. సో ఒకసారి చూద్దాం. ఈచ్ ఆఫ్ the స్టూడెంట్స్లో ఎర్రర్ ఉందా? Have passed దగ్గర ఎర్రర్ ఉందా? నో ఎర్రరా? ఎర్రర్ ఏమీ లేదా? సో మనం కనుక గమనించినట్లయితే ఈచ్ తర్వాత మనము ఈచ్ కనుక వచ్చినట్లయితే ఇక్కడ సింగులర్ ఉపయోగించాలి. ఈచ్ ఉంటే ఇక్కడ హ్యాజ్ ఉపయోగించాలి. Each of the students has passed. కానీ ఇక్కడ ఎస్ ఉంది కాబట్టి ఒక్క నిమిషం, కానీ మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఎస్ ఉంది కాబట్టి మనం ఏం ఉపయోగించేస్తామంటే హ్యావ్ ఉపయోగించేస్తాం. సో మనకు ఇక్కడ కాదు ఇంపార్టెంట్, ఇక్కడ ఇంపార్టెంట్. ఈచ్ తర్వాత సింగులర్ ఉపయోగించాలి. ఏది? Helping verb. So each తర్వాత సింగులర్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ ఉపయోగించాలి. కాబట్టి each of the students has passed. కాబట్టి ఆప్షన్స్లో కనుక మనం చూసుకున్నట్లయితే రాంగ్ ఉన్నటువంటిది, ఎర్రర్ ఉన్నటువంటిది ఏంటిదంటే have passed దగ్గర రాంగ్ ఉన్నది. ఇక్కడ హ్యావ్ అనేటువంటిది ఉండకూడదు, ఏముండాలి? హ్యాజ్ అనేటువంటిది ఉండాలి. ఓకే, సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన రూల్ ఏంటిది? ఈచ్ తర్వాత సింగులర్ హెల్పింగ్ వర్బ్ను మనం ఉపయోగించవలసి ఉంటుంది. Right. Next third sentence, the teacher explained the poem in detail. The teacher <coughs> explained the poem in details. Right. So ఇందులో ఎర్రర్ ఎక్కడుంది? The teacher explained the poem in details, no error. So wrong అనేటువంటిది ఎక్కడుంది? సో ఇక్కడ రాంగ్ ఎక్కడుందంటే డీటెయిల్స్ అనేటువంటిది ఉండదు. ఏముంటుందంటే డీటెయిల్ అని మాత్రమే ఉంటుంది. సో రాంగ్ ఎక్కడుందంటే ఇప్పుడు డీటెయిల్స్ దగ్గర ఉంది. సో అది ఎర్రర్. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ సి అనేటువంటిది, ఆప్షన్ సి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. The correct phrase is in detail అని ఉంటుంది తప్ప డీటెయిల్స్ అని ఉండదు. రైట్, డీటెయిల్స్ అనేటువంటిది ఉండదు. సో ఇది ఇక్కడ మనం నేర్చుకున్నది. ఇక్కడ నేర్చుకున్న అంశం ఏంటిది? ఈ ప్రేజ్ ఇన్ డీటెయిల్ ఉంటుంది తప్ప ఇన్ డీటెయిల్స్ అని ఉండదు అనేది నేర్చుకున్నాం. నెక్స్ట్, ఇది కూడా important. She is junior than me. She is junior than me. So ఇందులో ఎర్రర్ ఎక్కడుంది? She is junior than me, no sooner. Okay, so ఇక్కడ ఫిక్స్డ్ ప్రిపోజిషన్స్ అవి. జూనియర్ ఓకే అనేటువంటిది ఉంది కదా. సో ఇక్కడ ఎక్కడంటే అది దాన్ మీలో ఎర్రర్ ఉన్నది. జూనియర్ తర్వాత ఏం ఉపయోగిస్తామంటే టు ఉపయోగిస్తాం. అదేవిధంగా సీనియర్ తర్వాత ఏం ఉపయోగిస్తామంటే టు ఉపయోగిస్తాం. జూనియర్ టు, సీనియర్ టు ఈ విధంగా మనము ఉపయోగిస్తాం. కానీ వీటి తర్వాత మనము దాన్ అనేటువంటిది ఉపయోగించకూడదు. So she is junior to me, she is junior to me లేదా she is senior to me అలా ఉంటుంది. సో ఎర్రర్ ఎక్కడుంది? బి. సో ఎర్రర్ ఉన్నటువంటిది బి అవుతుంది. ఇక్కడ కూడా గమనించండి, జూనియర్ టు అనాలి తప్ప దాన్ అని అనకూడదు, రైట్? ఇది ఇక్కడ తెలుసుకున్నటువంటి అంశం. మనం నెక్స్ట్ బిట్లోకి వెళ్దాము. ఈ పీడిఎఫ్ కావాల్సిన వాళ్ళు పీడిఎఫ్ అని పంపండి, నేను దీన్ని మీకు ఫార్వర్డ్ చేస్తాను, రైట్? సో పీడిఎఫ్ కావాలనుకునే వాళ్ళు మీకు పొందాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ పీడిఎఫ్ కావాలనో ఆ వీడియోను లింక్ ఆ వీడియో యొక్క మొదటి కామెంట్లోనే నేను పీడిఎఫ్ను ఉంచుతాను కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేయండి. Next, Raju along with his friends are going. Raju along with his friends are going. So ఇందులో ఎర్రర్ ఎక్కడుంది? Raju along with his friends are going, no error. Okay, so ఇక్కడ ఏం ఉపయోగించాలి చెప్పండి? సో ఇక్కడ ఉపయోగించాల్సింది ఏంటిదంటే అసలు మెయిన్ సబ్జెక్ట్ ఏంటిది? Raju. Raju along with his friends. So దీన్ని బట్టి మనం హెల్పింగ్ వర్బ్ వాడకూడదు, రైట్? అంటే ఇక్కడ ఎర్రర్ ఉన్నటువంటిది ఏంటిదంటే ఎక్కడుందంటే ఇది బి ఆప్షన్లో ఉంది ఎర్రర్, అంటే ఇక్కడ ఉంది ఎర్రర్. ఈ ఫ్రెండ్స్ను బట్టి ఇది డిసైడ్ అవ్వదు, రైట్? ఎక్కడ డిసైడ్ అవుతుందంటే దీన్ని బట్టి డిసైడ్ అవుతుంది. రాజు తర్వాత ఏం ఉపయోగిస్తాం హెల్పింగ్ వర్బ్స్లో ఇక్కడ ఉన్నటువంటి వాటిలలో అంటే ఈజ్ ఉపయోగిస్తాం. సో ఆ ఎర్రర్ ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఏం రాయాలి? Raju along with his friends is going అని ఉండాలి. సో ఎర్రర్ అనేటువంటిది ఇక్కడ ఉంది. So B is the answer here. ఇక్కడ చూడండి, మెయిన్ సబ్జెక్ట్ రాజు, ఇక్కడ ఉండాల్సింది ఏంటిది? ఈజ్, తర్వాత ఎటాగో గోయింగ్, రైట్? సో ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆన్సర్. నెక్స్ట్ బిట్, నేను TET సిలబస్లో ఉన్న టాపిక్స్ మాత్రమే చెప్తున్నాను. సో తప్పకుండా మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Neither of the boys have come. Neither of the boys have come. So ఇందులో రాంగ్ ఏంటిది? Neither of the boys have come, no error. So ఇక్కడ ఎర్రర్ ఉన్నటువంటి భాగం ఏంటిదంటే have come దగ్గర, అంటే ఆన్సర్ బి అవుతుంది. ఎందుకు ఆన్సర్ బి అవుతుందంటే నైదర్ తర్వాత ఏం ఉపయోగించాలంటే హ్యాజ్ ఉపయోగించాలి. నైజర్ నైదర్ తర్వాత హ్యాజ్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ను ఉపయోగించాలి. కానీ ఇక్కడ ఏం ఉపయోగించాడు? హ్యావ్ ఉపయోగించాడు. దేన్ని బేస్ చేసుకొని? బాయ్స్ని బేస్ చేసుకొని. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటిదంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది నైదర్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఇక్కడ ఉన్న దాని ప్రకారం. సో దాని ప్రకారం హ్యాజ్ ఉపయోగించాలి. Neither of the boys has come అని ఉండాలి. సో ఆన్సర్ వచ్చేసి బి అవుతుంది. ఇక్కడ కూడా నైదర్ తర్వాత సింగులర్ ఉపయోగించాలి. అది కూడా ఎలా అంటే ఇగో ఈ విధంగా, రైట్? సో ఇది ఇక్కడ ఉన్నటువంటి అంశం. Next next sentence, one of my friend is absent. One of my friend is absent. So ఇందులో రాంగ్ ఎక్కడుంది? One of my friend is absent, no error. ఇందులో ఎర్రర్ ఎక్కడుంది? సో ఇక్కడ ఎర్రర్ వచ్చేసి ఎక్కడుందంటే is absent దగ్గర ఉన్నది, రైట్? Is absent దగ్గర ఉన్నది. Is absent sorry ఇక్కడ ఫ్రెండ్ దగ్గర ఉన్నది, రైట్? ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అది ఎన్నో ఆప్షన్ ఉన్నది? ఇది ఆప్షన్ ఏ. ఎందుకు అంటే వన్ ఆఫ్ అనేటువంటిది కనుక వచ్చినప్పుడు పక్కనున్నటువంటి ఇక్కడ ఉపయోగించేటువంటి నౌన్ కానీ ప్రొనౌన్ కానీ ఎటువంటిది ఉండాలి అంటే ప్లూరల్ అయి ఉండాలి, రైట్? సో అంటే ఇక్కడ ఫ్రెండ్ అని ఉండకూడదు, ఫ్రెండ్స్ అని ఉండాలి. కాబట్టి ఈ ఎర్రర్ అనేటువంటిది ఇక్కడ ఉంది. One of my friends okay అని ఉండాలి, వన్ ఆఫ్ my friend అని ఉండకూడదు, right? <clears throat> One of my friends is absent, right? Next next sentence వచ్చేసి he has been here since three years. He has been here since three years. So ఇక్కడ ఎర్రర్ ఎక్కడుంది? He has been here since three years, no error. So ఇక్కడ ఎర్రర్ ఉన్నటువంటి భాగం ఏంటిదంటే త్రీ, అంటే సిన్స్ త్రీ ఇయర్స్. ఇగో ఇక్కడ ఇక్కడ ఈ భాగంలో ఎర్రర్ ఉంది. సిన్స్ త్రీ ఇయర్స్ అనేటువంటిది ఉపయోగించకూడదు, అంటే సిన్స్ అనేటువంటి దాన్ని త్రీ ఇయర్స్ అనే దగ్గర ఉపయోగించకూడదు. ఎందుకంటే ఇది పీరియడ్ ఆఫ్ టైం. చూడండి, సిన్స్ మరియు ఫర్ ఈ రెండు ఉంటాయి. సిన్స్ ఏమో పాయింట్ ఆఫ్ టైం దగ్గర ఉపయోగిస్తాం, రైట్? ఫర్ ఏమో పీరియడ్ ఆఫ్ టైం దగ్గర ఉపయోగిస్తాం. అంటే ఇక్కడ పాయింట్ ఆఫ్ టైం అంటే ప్రత్యేకంగా చెప్తాం. సిన్స్ సండే అనొచ్చు, సిన్స్ నైన్టీన్ నైంటీ సెవెన్ అనొచ్చు. ఆ విధంగా అంటే ఖచ్చితమైన కాలం చెప్పేటప్పుడు సిన్స్ ఉపయోగిస్తాం. ఓకే, నిర్ణీత కాలం చెప్పేటప్పుడు పీరియడ్ ఉపయోగిస్తాం. ఈ ఫర్ ఉపయోగించడం ఎలా అనేది తెలుసుకోవాలి అంటే లాస్ట్కు ఎస్ ఉందనుకోండి, త్రీ ఇయర్స్ ఎస్ ఉంది కదా, ఈ విధంగా ఎస్ కనుక ఉన్నట్లయితే అప్పుడు ఫర్ వస్తుంది. ఎస్ లేకపోతే థర్డ్ ఇయర్ ఉందనుకోండి, అప్పుడు సిన్స్ థర్డ్ ఇయర్ అని వస్తుంది. సో అప్పుడు సిన్స్ ఉపయోగిస్తాం. సో ఇది ఇక్కడ explanation. Next bit, ninth one, the sceneries of Ooty are wonderful. The sceneries of Ooty wonderful. So ఇక్కడ ఎర్రర్ ఎక్కడున్నది? The sceneries of Ooty are wonderful, no error. So where is the error here? ఇక్కడ ఎర్రర్ వచ్చేసి ఏలో ఉన్నది. The sceneries, sceneries అనేటువంటిది అన్కౌంటబుల్ నౌన్, రైట్? సీనరీస్ అనేటువంటిది అన్కౌంటబుల్ నౌన్స్. అయితే అక్కడ సీనరీ అనాలి తప్ప సీనరీ అనకూడదు, రైట్? సీనరీ సింగులర్ అయినా ప్లూరల్ అయినా సీనరీ అనే చెప్పాలి, సీనరీస్ అని చెప్పకూడదు. అలా చెప్పడం తప్పు. So scenery is uncountable noun. Next, please subscribe my channel. She said she will come yesterday. She said she will come yesterday. So ఇందులో ఉన్న రాంగ్ ఏంటిది? She said she will come yesterday, no error. So what is the error in this sentence? So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే బి భాగంలో ఉంది. Will come అని ఉండదు, ఎందుకంటే నిన్న జరిగింది కదా. నిన్న జరిగినప్పుడు పాస్ట్ టెన్స్ను విల్ ఎలా ఉపయోగిస్తామంటే వుడ్గా అవుతుంది. She said she would come yesterday అని చెప్పాలి, రైట్? ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాము. Neither Ravi nor his brother is present. Neither Ravi nor his brother is present. ఇందులో రాంగ్ ఎక్కడున్నది? Neither Ravi nor his brother is present, no error, right? So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే is present దగ్గర మిస్టేక్ ఉన్నది, ఎర్రర్ ఉన్నటువంటి భాగము is present. ఎక్కడుంది అది? ఇగో ఇక్కడుంది. దాని బదులు అక్కడ ఉప ఏం ఉపయోగించాలి అంటే ఆర్ అనే దాన్ని ఉపయోగించవలసి ఉంటుంది. నైదర్ రవి ఆ నార్ హీస్, వీళ్ళిద్దరు కాబట్టి ప్లూరల్కి ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ను ఉపయోగించవలసి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏమనాలి అంటే బ్రదర్స్ ఉంది కాబట్టి ఆర్ ఉపయోగించాలి. ఇక్కడ బ్రదర్స్ అని ఉంది కాబట్టి ఆర్ ఉపయోగించాలి. ఇవన్నీ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, రైట్? సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? Neither Ravi nor his brothers are present. Okay, next, she prefer coffee than tea. She prefer coffee than tea. ఇక్కడ ఎర్రర్ ఎక్కడుంది? She prefers coffee than tea, no error. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? సి అవుతుంది. సిలో రాంగ్ ఉన్నది. ఇక్కడ దాన్ కాఫీ ఇగో ఇక్కడ ఉంది. ఎందుకంటే ప్రిఫర్ ఉపయోగించినప్పుడు ఏం ఉపయోగించాలంటే టు ఉపయోగించాలి. ప్రిఫర్ టు వాడాలి తప్ప దాన్ ఉపయోగించకూడదు. So she prefers coffee to tea అని చెప్పాలి, రైట్? కానీ she prefers coffee than tea అని చెప్పకూడదు. Next, no sooner he reached than it rain. No sooner he reached than it rain. So ఇందులో ఎర్రర్ ఎక్కడున్నది? No sooner he reached than it rain, no error. So what is your answer here? ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే, అంటే ఎర్రర్ ఉన్నటువంటి part A, no sooner he reached. అక్కడ నో సూనర్ he reached అని ఉండకూడదు, no sooner did he reach అని ఉండాలి. No sooner did he reach అని ఉండాలి. సో ఎర్రర్ ఉన్నటువంటి భాగము ఏంటిది అంటే A. Next, fourteenth, I look forward to meet you. I look forward to meet you. So ఇక్కడ ఎర్రర్ ఉన్నటువంటి పార్ట్ ఇది. I look forward to meet you, no error. So ఇక్కడ వచ్చేటటువంటి మిస్టేక్ ఏంటిదంటే మీట్ అనేటువంటిది ఉండకూడదు. అది ఎక్కడుంది? ఇగో ఇది, రైట్?
ఏముండాలి అంటే మీటింగ్ ఉండాలి. I'm looking I look forward to meeting you. అక్కడ టు ఉంది కదా, మనం కన్ఫ్యూజ్ అయ్యేటువంటిది ఏంటంటే ఇక్కడ టూ ఉంది కదా అని మీట్ వి వన్ ఉంటుంది కదా అని అనుకుంటాం, కానీ అలా కాదు. కొన్ని సందర్భాల్లో ఇంగ్ ఫామ్ కూడా యాడ్ అవుతుంది. I'm look forward to meeting you అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఎర్రర్ ఉన్నటువంటి భాగము B. Next fifteenth one, she is married with a doctor. She is married with a doctor. ఇందులో ఎర్రర్ ఉన్నటువంటిది ఏది? She is married with a doctor, no error. ఎగ్జామ్లో కూడా ఒక సెంటెన్స్ ఇచ్చి దాన్ని నాలుగు ముక్కలుగా చేస్తాడు. అందులో ఎర్రర్ ఎక్కడుంది అనేటువంటిది మనము ఫైండ్ అవుట్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఎర్రర్ ఉన్నటువంటి భాగం ఏంటిదంటే ఇక్కడ మ్యారీడ్ విత్ ఉంది కదా, సో ఇది రైట్. సో అంటే విత్ అంటే బి, ఎర్రర్ ఉన్నటువంటి భాగం బి. మ్యారీడ్ తర్వాత ఫిక్స్డ్ ప్రిపోజిషన్ ఏమొస్తుందంటే విత్ రాదు, విత్ ఉపయోగించకూడదు, టు ఉపయోగించాలి. విత్ అనేటువంటిది ఉపయోగించకూడదు. మ్యారీడ్ టు అనాలి తప్ప మ్యారీడ్ విత్ అని అనకూడదు. She is married to a doctor, right? She is married to a doctor. Next, he resembles with his father. He resembles with his father. ఇక్కడ ఎర్రర్ ఉన్నటువంటి పార్ట్ ఇది. He resembles with his father, no error. So error ఉన్నటువంటి భాగం విత్, ఎందుకంటే రిసెంబుల్స్ తర్వాత ప్రిపోజిషన్ అనే దాన్ని ఉపయోగించకూడదు, నో ప్రిపోజిషన్ అక్కడ. సో ఏం చెప్పాలి? He resemble his father అని చెప్పాలి, రైట్? సో ఇది దాని యొక్క explanation, right? Next, the police is coming. ఇది కూడా చాలాసార్లు టెట్లో అడిగాడు, అదేవిధంగా డిఎస్సిలో అడిగాడు, నేను రాసిన డిఎస్సిలో కూడా అడగడం జరిగింది. అదేవిధంగా దానితో పాటుగా మిగిలిన ఆర్ఆర్బి కావచ్చు, మిగిలిన అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లో దాదాపుగా ఈ బిట్టు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, రైట్? ఇప్పుడు ఒకసారి ప్రాక్టీస్ చేద్దాము, గుర్తుపెట్టుకుందాము. చూడండి, The police is coming. Okay, ఇది చదివి చాలామంది మిస్టేక్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు అలా కాకండి. సో ఇందులో ఎర్రర్ పార్ట్ ఏది? The police is coming, no error. ఇక్కడ ఏది? What is your answer? ఇక్కడ వచ్చేసి ఏమవుతుందంటే is coming దగ్గర ఎర్రర్ ఉన్నది, ఈ భాగంలో ఎర్రర్ ఉంది. ఓకే, సో ఈ భాగంలో ఉన్నటువంటి ఏంటిదంటే పోలీస్ అంటే అది ఏమవుతుందంటే ప్లూరల్ అవుతుంది, ప్లూరలే, రైట్. సో దీని తర్వాత సింగులర్ ఉపయోగించకూడదు, ప్లూరల్ హెల్పింగ్ వర్బ్నే ఉపయోగించాలి, సింగులర్ ఉపయోగించకూడదు, ప్లూరలే ఉపయోగించాలి. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే the police are coming అని చెప్పాలి ఎప్పుడైనా సరే. The police is coming అని అసలు చెప్పకూడదు. జనరల్గా మనం చెప్తూనే ఉంటాం, అలా చెప్పకూడదు. The police are coming అని చెప్పాలి. సో దానికి సంబంధించినటువంటి క్లూ వర్డ్ని నేను ఇక్కడ ఇచ్చాను, సో మీరు చూసుకోవచ్చు. The police తర్వాత ప్లూరల్ ఉపయోగించాలి, అది కూడా ఆర్ కమింగ్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది, right. Next, the news are shocking. The news are shocking. The new ఇందులో ఎర్రర్ ఉన్నటువంటి భాగం ఏది? The news are shocking, no error. Okay, so ఇక్కడ ఎర్రర్ ఉన్నటువంటి భాగం ఏంటిదంటే బి. మనం కామన్గా ఏం చేస్తాము? న్యూస్, న్యూస్ అంటే ఎస్ ఉంది, ఎస్ ఉంది కాబట్టి ఇదేమవుతుంది? ప్లూరల్ అని అనుకుంటాం. కొన్ని పదాలు ప్లూరల్లా కనిపిస్తాయి కానీ అవి సింగులరే. ఓకే, ఆ పదాలు సింగులర్ మాత్రమే, ప్లూరల్ కావు. సో వాటి తర్వాత సింగులర్ కాబట్టి వాటి తర్వాత హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది ఏమవుతుంది? సింగులర్ అవుతుంది. సో ఇక్కడ ఏమవుతుంది? The news is shocking అని చెప్పాలి తప్ప the news are shocking అని చెప్పకూడదు. ఇక్కడ ఎస్ ఉన్నంత మాత్రాన ఇది ప్లూరల్ అయిపోదు. ఏం రాయాలి? సింగులరే రాయాలి. Next, I have two informations. I have two informations. ఇందులో ఉన్న ఎర్రర్ ఏంటిది? చాలా సింపుల్ సెంటెన్స్, చాలా స్మా చిన్నగా ఉన్నది, బట్ అందులో ఎర్రర్ ఉంది, అది మనం ఫైండ్ అవుట్ చేయాలి. So I have two informations, ఇందులో ఎక్కడుంది error? I have two informations, no error. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏంటిదంటే ఇన్ఫర్మేషన్స్. చూడండి, ఇన్ఫర్మేషన్స్. ఓకే, మీరు ఎక్కడ చదివినా ఇన్ఫర్మేషన్ అని చదువుతారు తప్ప ఇన్ఫర్మేషన్స్ అని చదవరు. ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అన్కౌంటబుల్ నౌన్. ఇది అన్కౌంటబుల్ నౌన్ కాబట్టి అవి ఎస్ను యాడ్ చేసుకొని మనం ప్లూరల్ చేయము, రైట్? ఇన్ఫర్మేషన్ అని మాత్రమే ఉంటుంది. I have information అని చెప్పాలి. Okay, right. Next, Twentieth sentence, she is good in English. She is good in English. చూడంగానే ఏం తప్పులేదు అనిపిస్తుంది. She is good in English. ఇందులో ఎర్రర్ ఏంటిది? She is good in English, no error. So ఇక్కడ ఏంటిది ఎర్రర్? ఏంటిది ఎర్రర్? ఎక్కడుందంటే బి దగ్గర ఉంది. బి అంటే ఈ భాగంలో. నేను ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లో చెప్పాను, గుడ్ తర్వాత కానీ బ్యాడ్ తర్వాత కానీ ఎట్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగించవలసి ఉంటుంది. సో ఇక్కడ ఎట్ ఉపయోగించామా? లేదు. సో అది ఎర్రర్ అనమాట. ఇక్కడ she is good at English అని చెప్పాలి, రైట్? గుడ్ ఎట్ ఇంగ్లీష్ అని చెప్పాలి, అప్పుడు మాత్రమే అది కరెక్ట్ అవుతుంది. సో ఇంకా చాలా బిట్స్ ఉన్నవి, కానీ వీడియో లెంత్ అవుతుందని చేస్తలేను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ దీన్ని కంటిన్యూషన్ చేస్తాను. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పార్ట్ టూలో మిగిలిన బిట్స్ చెప్తాను.